మనో పరిశుద్ధత గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపిన hadeesని రచయిత పొందుపరచడం జరిగింది. ఆ hadees ఏమిటో మీకు తెలపడానికి ప్రయత్నిస్తాను. గత అంశాల్లో మనం మనిషిలో ఉన్న మనసు పాత్ర ఎంత కీలకమైనదో తెలుసుకున్నాం. వాస్తవానికి భావోద్వేగాల సముదాయమే వ్యక్తిత్వం. అనుకూల భావోద్వేగాల సముదాయమే అనుకూల వ్యక్తిత్వం, అలాగే ప్రతికూల భావోద్వేగాల సముదాయమే ప్రతికూల వ్యక్తిత్వం అవుతుందన్నది ఒక వాస్తవం. అందుకే ప్రవక్త మహానీయులు ఇలా సెలవిచ్చారు. సహీ అల్ బుఖారీ hadees నంబర్ 52, బాగా తెలుసుకోండి, నిశ్చయంగా శరీరంలో ఒక మాంసం ముక్క ఉంది, అది ఆరోగ్యంగా ఉంటే యావత్ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఒకవేళ అది చెడిపోతే యావత్ శరీరం చెడిపోతుంది, అదే హృదయం అని తెలుసుకోండి అని అన్నారు. మనిషి పరిసరాల్లో అనుకూల సంఘటనలు, ప్రతికూల సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాటి వలన మనిషి మనసులో అనుకూల భావోద్వేగాలు లేక ప్రతికూల భావోద్వేగాలు ఏర్పడుతుంటాయి. అవి మాటల రూపంలో లేదా చేతల రూపంలో వ్యక్తమవుతుంటాయి. దీని ప్రకారం అవ్యక్తంగా ఉన్న మీ అనుకూల లేదా ప్రతికూల భావోద్వేగాలకి వ్యక్త రూపం మాటలు లేదా చేతలు అని అర్థమవుతుంది. ఇక్కడ మనసులో ఉన్న భావోద్వేగాలను వ్యక్తపరచాలా వద్దా అన్నది పూర్తిగా మీ నియంత్రణలోనే ఉంటుందన్నది గమనార్హం. అందుకే నేను చూపిన hadeesలో రెండు విషయాలు అత్యంత గమనార్హం. వాటిలో మొదటిది, మీ శరీరంలో ఉన్న మనసు ఆరోగ్యంగా ఉంటే అనగా అనుకూల భావోద్వేగాలతో సుగంధం అవుతే యావత్ శరీరం అంటే యావత్ వ్యక్తిత్వం ఉత్తమం అవుతుంది. రెండవది, మీ శరీరంలో ఉన్న మనసు అనారోగ్యంగా ఉంటే అనగా ప్రతికూల భావోద్వేగాలతో దుర్గంధం అయిపోతే యావత్ శరీరం అంటే యావత్ వ్యక్తిత్వం అధమం అవుతుంది. మనసులో అంకురించిన ప్రతికూల భావోద్వేగాన్ని ఒక కలుపు మొక్కగా గుర్తించి దానిని మొగ్గలోనే తుంచివేయాలి. అలాగే మనసులో అంకురించిన అనుకూల భావోద్వేగాన్ని ఒక మేలైన మొక్కగా గుర్తించి దానిని వికాసపరిచి వేపుగా పెంచి పోషించాలి. అది అనుకున్నంత సులువు వ్యవహారం ఏమీ కాదు. మరి ఈ విషయాలని మరింత వివరంగా తెలుసుకున్నటకు క్రింద డిస్క్రిప్షన్లో సత్కర్మలు పుస్తకం pdf రూపంలో ఇవ్వడం జరిగింది. ఉచితంగా డౌన్లోడ్ చేసుకుని పరిశీలించవలసిందిగా మనవి. సత్కర్మలు పుస్తకంతో పాటు కాఫిర్, quran మతోన్మాద గ్రంథమా అనే మరో రెండు సమాచారాత్మకమైన పుస్తకాలు pdf రూపంలో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా డౌన్లోడ్ చేసుకుని పరిశీలించవలసిందిగా మనవి. మరి వచ్చే వీడియోలో మరో టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.